యోహాను సువార్త 5వ అధ్యాయం 5-6 వచనాలు చదువు. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడనూ లేడు, కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయన ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. 38 ఏళ్ల నుంచి మంచి సీనియర్ వ్యాధిగ్రస్తుడు ఏమంటున్నాడు? ఏయ్, దేవుడు వచ్చి అడుగుతున్నాడు, ఏయ్ నువ్వు స్వస్థపరచగోరుతున్నావా అని అంటే వాడు ఏమంటున్నాడు? సాడీలు చెబుతున్నాడు, అయ్యా నన్ను దింపేవాళ్ళు ఎవరు లేరయ్యా. ఏ ఈడంతటి ఈడు కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా అంగుళం కాదు కాదు ఓరికంత గోరంత కదులుతా ఉన్నా కూడా 38 సంవత్సరాలంట. 38 ఆ ఒక్కరో దాంట్లో పోలేడా? కానీ వీడికి జరుగుతుంది. కానీ అట్లాంటి వాడిని కూడా దేవుడు చూసిన దేవుడు. అట్లాంటి వాడికి అన్నీ జరుగుతూ ఉన్నాయి. వ్యాధిగ్రస్తుడే కానీ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆయన నామం మహిమపరచాలబడాలి కనుక ఆ వ్యాధిగ్రస్తుడిని చూసిన దేవుడు ఆ వ్యాధిగ్రస్తుడి దగ్గర పోయి, నీవు లేచి నీ పరుపెత్తుకొని పరిగెత్తు అన్నాడు. నీ పరుపెత్తుకొని పరిగెత్తు అని చెప్పి ఆ వ్యాధి, ఆ 38 సంవత్సరాల సీనియర్ వ్యాధి నుంచి విడుదల కల్పించాడా లేదా? అడిగాడా వాడేమన్నా? అయ్యా అయ్యా నువ్వు నన్ను విడిపించయ్యా అని ప్రార్థన చేశాడా వాడేమన్నా? ఎవరు నన్ను అడిగాడా? ఎవరిని అడగలా, దేవుణ్ణి అడగలా, ప్రార్థన చేయలా. కానీ దేవుడు వాడి వైపు చూశాడు. వాడిని క్షమించాలనే ఆలోచన దేవుడికి వచ్చింది. 38 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాడు, ఇకనైనా సంతోషంగా కొంతకాలం బ్రతుకుతాడు అని వాడిని బాగుపరచాలని చూశాడు దేవుడు. చూడండి, కొంతమంది కఠిన హృదయాలు ఉంటాయి. కఠిన హృదయాలు అంటే దేవుణ్ణి అడగకుండానే దేవుడు ప్రేమించే వ్యక్తులు కొంతమంది ఉంటారు. దేవుణ్ణి అడగరు, అడగాల్సిన అంత అవసరం లేదని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళ దగ్గరికే దేవుడు పోయి ఏం చేస్తాడు? అద్భుతం చేసి 38 ఏళ్ళని పడి ఉన్న వ్యాధిగ్రస్తుడిని చూసిన దేవుడు అట్లాంటి వ్యతిరేకం కూడా కాదు, ఏమి అడగని వాడిని చూసిన దేవుడు మన వైపు చూడ్డా? మనం ప్రాధేయపడుతుంటే మన వైపు చూడ్డా? మనం కన్నీళ్లు వీడుస్తుంటే మనం చూడ్డా? మనం విశ్వాసం ఉంచుతుంటే మనం చూడ్డా? ప్రతి ఒక్కరిని చూసే దేవుడు. మనలో మనం చెప్పుకోలేని వ్యాధులుంటాయి. మనలో మనం చెప్పుకోలేని, పక్కాళ్ళకు చెప్పుకోలేని వ్యాధులుంటాయి.
అది చూడ్డా దేవుడు? మొన్న దాసరిపాలెంలో ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చింది. వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చి గడ్డలేసిందంట, ప్రార్థన చెయ్యాలి. ఎక్కడా గడ్డ చెప్పుకోలేని పరిస్థితిగా ఉంది. ఇది చెప్పుకోలేని పరిస్థితి కదా, ఎక్కడో మనకు అనవసరం అది. ఆ గడ్డ గురించి ప్రార్థన చేయాలని తల మీద పెట్టి చేయి ప్రార్థన చేయబెట్టి ప్రార్థన చేసి అది చూసిన దేవుడు అదే ఆ పరిస్థితి నుంచి విడిపించడా? ఇట్లాంటివి చెప్పుకోలేని మన లోపల లోపల ఉన్న బాధలు ఇంకా ఉంటాయి. ఆ చెప్పుకోలేని పరిస్థితిని కూడా చూసే దేవుడు మన దేవుడు. ప్రతి విషయంలో మనకి తోడై ఉండే దేవుడు. ఆ కనుదృష్టి ఎప్పుడు కూడా, ఆయన కనుదృష్టి ఎప్పుడు కూడా మన మీదే ఉంటుంది. మొట్టమొదటగా నోవాహు, పెద్దగా చెప్పాలి, నోవాహు నీతిని చూసిన దేవుడు. పెద్దగా చెప్పండి. యాకోబు పరిస్థితిని చూసిన దేవుడు, ఇజ్రాయేలీల బాధను చూసిన దేవుడు, లేయా ద్వేషించబట్టు చూసిన దేవుడు, హాగరు శ్రమలను చూసిన దేవుడు, హిజ్కియా కన్నీటిని చూసిన దేవుడు, 38 ఏండ్ల నుండి పడి ఉన్న వ్యాధిగ్రస్తుని చూసిన దేవుడు, నన్ను కూడా చూస్తున్న దేవుడు. పెద్దగా చెప్పండి మాట. ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడే. మనం ఏదో ఆలోచనలో ఉండి ఏడాడుకోపోయి ఏదో ఒకటి దేవునికి వ్యతిరేకంగా చేయాలని చూస్తున్నాడంట్లే. ఈ సమయంలో ఆయన ఇటు తల ఇటు తిప్పుకొని చూస్తున్నాడే ఉంటాడులే, ఈ వెనకమాల కనపడదు కదా, ఈ వెనకమాల మనం ఇది చూస్తాడా ఇది చూస్తాడా అని అనుకోవద్దు ఎవరు కూడా. ప్రతి క్షణము ప్రతి క్షణము ఆయన కనుదృష్టి ఎప్పుడు కూడా ప్రపంచము నలు దిక్కులా కూడా ప్రతి ఒక్కరిని చూసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నన్ను చూడలే అనుకోవద్దు ఎవరు కూడా. మనము ఏ పరిస్థితుల్లో ఉండా మార్చగల శక్తిమంతుడు మన దేవుడు. ఏ పరిస్థితినైనా చూసే దేవుడు, ఆ పరిస్థితి నుంచి విడిపించగల దేవుడు, ప్రతిదీ చూస్తున్న దేవుడు, ప్రతిదీ ఆయన కరుమైనగా ఏది ఉండదంట. చూడండి, జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనము మన ఎప్పుడు కూడా ఆయన మర్చిపోడు.
ఆయన మర్చిపోడు. ఆయన విశ్వాసం ఉంచిన బిడ్డల్ని ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు. నా బిడ్డలు ఏ విధమైన స్థితిలో ఉండారు, ఆ స్థితిని నేను ఎలా మార్చాలి, ఏ విధంగా నా బిడ్డలు సంతోషంగా బ్రతకాలి, ఏ విధంగా వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి మనకు ఆలోచన ఇచ్చి జ్ఞానాన్ని ఇచ్చి నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడు నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో కూడిన ప్రార్థన చేసుకుంటూ, విశ్వాసముతో కూడిన ప్రార్థన అంటే ఓరికి చూస్తూ ఉంటాడు అనుకోవాకండి, విశ్వాసంతో కూడిన ప్రార్థన చేసుకోవాలి. మనం నిత్యం కూడా మన పరిస్థితిని మార్చాలంటే, మన స్థితిని మార్చాలంటే, మన వైపు చూడాలంటే మనం విశ్వాసంతో కూడిన ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా నీ వైపు చూసి నిన్ను బలపరిచి, నిన్ను ధైర్యపరిచి, నీ ఉన్న స్థితి నుంచి మార్చేసి నేను నీకు దేవుడినై ఉన్నానని చెప్పి రుజువుపరుచుకుంటాడు. ఆయనే బలమైన సాక్షిగా నిలబెట్టుకుంటాడు. ఇవన్నీ వీళ్ళందరినీ నోవాహును చూసిన దేవుడు, యాకోబును చూసిన దేవుడు, ఇజ్రాయేల్ని చూసిన దేవుడు, లేయాను చూసిన దేవుడు, హాగర్ను చూసిన దేవుడు, హిజ్కియాను చూసిన దేవుడు, 38 ఏళ్ల సీనియర్ వ్యాధిని చూసిన దేవుడు నిన్ను చూడ్డా? చూస్తాడు. కానీ నీలో విశ్వాసం ఎంత ఉందా అని చూస్తాడు. నీలో విశ్వాసంతో దేవుని భక్తి చేస్తున్నావా, లేకపోతే ఏ విధమైన ఆ ప్రార్థన కూడా ఎలా చేస్తున్నావు అని చూస్తాడు. ఆ ప్రార్థన అంగీకరించి నీ ప్రార్థన అంగీకరించాలంటే విశ్వాసంతో కూడిన ప్రార్థన చేసుకోండి. దేవుడు నీ వైపు చూసి నీ స్థితిని మార్చి నువ్వు ఏ ఆశతో దేవుని సన్నిధికి వస్తున్నావో ఆ ఆశను తీరుస్తాడు. ఏ విధమైన బలహీనత, చెప్పుకోలేని బలహీనత ఉండొచ్చు, ఆ బలహీనతలను కూడా తీసేస్తాడు. నలుగురిలో మనం చెప్పుకోలేని బలహీనతలు ఉంటాయి. ఊర్లో మనం ఎవరికి చెప్పుకోకూడదే అని చెప్పి అంటారు, అనుకుంటా ఉంటారు. ఆ బలహీనతల నుంచి కూడా విడుదల కల్పిస్తాడు. ఆమెకి ఈ బలం అంటగా, ఆయనకి బలహీనత ఉందంటగా అని అనుకోకుండా ఉండాలంటే దేవుడికి మనం అప్పచెబితే దాని నుంచి విడుదల కల్పిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరిని చూసే దేవుడే. ప్రతి ఒక్కరి పట్ల ఆయన కనుదృష్టి ఎప్పుడూ ఉంటుంది. రేత్రేం పగళ్ళు, రేత్రేం పగళ్ళు, రేత్రి లేదు పగలు లేదు, ఎప్పుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. నేను పడుకున్నానుగా, వాళ్ళు పడుకున్నారులే. కొంతమంది ఏం చేస్తారు, పడుకున్నప్పుడు ఏం చేస్తారు, పక్కింటి వాళ్ళు పడుకున్నారుగా, పక్కింటి వాళ్ళు కూడా పడుకున్నారుగా అని వాళ్ళు ఏం చేస్తారు. ఒక ఉదాహరణ చెబుతానండి. నేను పత్తి వ్యాపారం చేసేటప్పుడు ఒక ఎస్టేట్లో దాదాపు 7-8 మిల్లుల నిండా కూడా స్టాక్ పెట్టా. ప్రతి 7-8 మిల్లుల నిండా స్టాక్ పెట్టా. ఒకడు ఉన్నాడు మా దగ్గరికి, మా పక్కనే మా ఇంకో మిల్లులో పక్కన వర్క్ వేసుకుంటూ ఉంటాడు. వాడు రేత్రి రేత్రి ఇప్పుడు మామూలుగా night and day and night work జరుగుతూనే ఉంటుంది. పత్తిని ఏం చేస్తారంటే దూది దూది ఇత్తనాలకి ఇత్తనాలు సపరేట్ చేస్తూ ఉంటారు. దూదిని ఏంటంటే పెద్ద పెద్ద బోరల్లో దొక్కి బయటకు దొర్లిస్తూ ఉంటారు.
ఈడేం చేస్తాడు అనుకుంటే బాగా అర్ధరేత్రి చూస్తాడు, రెండో మూడో బోరాలు ఇటు దొల్లిస్తాడు, వాడి వైపు చూసి దొల్లించుకుంటాడు. వాడికి మంచి పేరు, రేత్రి బోరాలు మారుతాడని చెప్పి వాడికి మంచి పేరు. వాడు ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాడి పరిస్థితి మరి ఘోరమైన పరిస్థితిలో ఉంది. భార్య చనిపోయింది, బిడ్డలు అడుక్కు తింటున్నారు, తండ్రి ఈడు కూడా అంత ఘోరమైన స్థితిలో ఉన్నాడు. అన్యుడే పూర్తిగా. చూడండి, అదే ఇది ఎందుకు చెప్పానంటే ప్రతిదీ దేవుడు చూసే దేవుడే. మనం కూడా ఓరికే ఏముందిలే ఈ ఒక్కరివేగా, ఓరే గడ్డినే ఉదాహరణ చేసుకోండి. ఇంతకుముందు చెప్పా 1-2 సార్లు గడ్డి, ఈ గడ్డి బాగుందే, ఇది మన బర్రెలు మేమేస్తే, నా బర్రెలు వేస్తే ఇలా బర్రెలు టిఫిన్ నిండా పాలు ఇస్తాయే అని చెప్పి పక్కాళ్ళ గడ్డి బాగుందని చెప్పి నీ గడ్డి తక్కువగా ఉందని చెప్పి పక్కాళ్ళ గడ్డి తీసుకెళ్ళావనుకో, బర్రెలు ఆ పూటకు పాలిస్తాయి. మరుసటి రోజు జాగ్రత్త. ఏ మనం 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 అట్లాంటియే, అట్లాంటి చిన్న చిన్నయే దేవుడు మనం చూస్తూ ఉంటాడు. మనకు చిన్న చిన్న బలహీనత, మనకి మన మనస్సు ఎట్లాంటిది, మన మనస్సు ఎట్లాంటిది, చంచలమైన మనస్సు అంట పాస్టర్ గారు చెబుతుంది. హల్లెలూయా. నువ్వు చెప్పావని చెప్పాలే. హల్లెలూయా. చంచలమైన మనస్సు అంట. చూడండి, నిజమే, మన మనస్సు నలుదిక్కులు అటు పోతా ఉంటే నలుదిక్కులో పోద్ది, ఎట్లా పోతూ ఉంటుంది. మనం ఏడే ఉంటాం, చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఎక్కడ ఏముందో ఏం తీసుకెళ్దామా ఎట్లా ఉంటుందా అని చెప్పి. మన ఎప్పుడు కూడా 24 గంటలు నా డే అండ్ నైట్ ప్రతి క్షణము మనం చూస్తున్న దేవుడు మన మంచి కోరే ఆయన మనం విశ్వాసంతో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసుకుంటూ ఉంటే, విశ్వాసంలో స్థిరమై ఆయన ఆరాధించుకుంటూ ఉంటే, ఆరాధన సమయంలో కానీ మనం విశ్వాసంతో మనం అడిగితే మన స్థితిని మార్చే శక్తిమంతుడు మన ఎదురుగా ఉంటే మనకు వేరే ఆలోచనలు వద్దు. ప్రతి క్షణము మనం చూస్తున్న దేవుడు, మన స్థితిని మార్చే దేవుడు. ఉదాహరణకి నేను మన ఎదురుగా ఇక వీళ్ళిద్దరే ప్రస్తుతం జరిగిన ఒక కార్యం జరిగింది కనుక నేను చెప్తున్నా. సంసోను సొలొమోను వీళ్ళిద్దరికి ప్రస్తుతం 4 రోజుల్లోనే, వారం రోజుల్లోపే కార్యం జరిగిందా లేదా? అదే ఇప్పుడు జరగలేదనుకో, సొలొమోను ఇంటికాడే కూర్చొని పాస్టర్ గారు కూడా రాలేదే నా దగ్గరికి అయ్యో అని ఏడుస్తూ ఉండేది.
కానీ ఇప్పుడు ఇలా వచ్చి, కానీ కొద్దిగా బాధ ఉంటుంది, ఇంకా బాధ ఉంది, అయిపోయినాయి బాధ ఉంటుంది, కానీ ఉంటుంది. కానీ దేవుడు సహాయం చేస్తాడా లేదా? మన దేవుడు నేను మీతో ఉండే దేవుడిని అని చెప్పి రుజువుపరుచుకుంటాడు. మనం చేసిన ప్రార్థన ఆలకిస్తాడు, ప్రతిఫలం ఖచ్చితంగా ఇస్తాడు. బాధపడద్దు ఎవరు, నాకు శ్రమ ఉంది, నాకు బాధలు ఉన్నాయే, నన్ను ద్వేషిస్తున్నారే, నన్ను ఎలేస్తున్నారే, నన్ను రకరకాల బాధలు పెడుతున్నారే ఈ లోకం అని ఎవరు కూడా ఏ బాధలో ఏ శ్రమ వచ్చినా కూడా తట్టుకునే శక్తిని మనకు దేవుడు ఇస్తాడు. మనలో ఆ ధైర్యం ఉండాలి. నా దేవుడు నాకు తోడై ఉంటాడు, నా దేవుడు నా బాధల నుంచి విడిపిస్తాడు, నా శ్రమల నుంచి విడిపిస్తాడు, నన్ను సజీవుడిగా ఉంచుతాడు, నాకు నాలో ఉన్న బలహీనతలు కూడా తీసేస్తాడు అనే ఆలోచనతో దేవుని వైపు చూసి దేవునికి మొక్కుబడి చెల్లించుకుంటూ ఆయన విశ్వాసంతో ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటా ఉంటావో అప్పుడు నీ కార్యాన్ని సఫలం చేసి నీ వైపు నేను చూస్తున్న దేవుడిని అని చెప్పి రుజువుపరుచుకుంటాడు. హల్లెలూయా. కొద్ది మాటలు మనందరిలో ఫలించును గాక. చూచుచున్నదే.